Srimathe Ramanujaya Namaha. Srimathe Nigamantha Mahadesikaya Namaha. Srimathe Sri Lakshmi Narasimha Divyapaduka Sevaka Srivan Sadagopa Sri Narayana Yathindra Mahadesikaya Namaha. Srimathe Srivan Sadagopa Sri Ranganatha Yathindra Mahadesikaya Namaha. Srivatsasingamishrebhyo Namavukti Madimahi Yatuttaya Trayi Kante Yanti Mangala Sutradham. Swami Koorathazhwanோட వార్షిక తిరునక్షత్రం మకర మాస హస్త నక్షత్రం. దాంట్లో స్వామి అనుగ్రహం చేసిన పంచస్తవం ఐదు స్తోత్ర గ్రంథంలో అధిమానుష స్తవం ఒక గ్రంథం. అంటే ఈ శ్లోకం, ఈ ప్రబంధం, ఈ స్తోత్రం స్టార్ట్ అయినది అధిమానుష శీల విద్ధై వృద్ధై అని స్టార్ట్ అయింది. అంటే స్వామివారు చేసిన అధిమానుషమాన వృద్ధాంతంகள். స్వామి అవతారం చేశారు కదా, రామన కృష్ణుడుగా అవతారం చేసినప్పుడు మనుషుడా అవతారం చేశారు. కానీ అధిమానుష అదాది మనుషన్ చెయ్యన పని లేకుండా మనుషుని చేసే లేకున్న పని అధిమానుషంగా పని చేశారు కదా, దాంట్లో ఉన్న స్వారస్యమైన విషయం అదిలో ఈ పా ప్రబంధంలో ఒక విశేషం ఏంటంటే స్వామివారు చేసిన అన్ని అల్లరితనము దీంట్లో వస్తాయి. అలా ఎలా అంటే ఇది ఇది చేసి స్వామివారు ఇది చేస్తారు, స్వామివారు చేస్తారు, మన మనము కృష్ణుడు ఇది చేస్తారు, దొంగతనం చేస్తారు, ఇదన్నీ చెప్తున్నాం కదా. అలాంటి స్వామివారు చేసిన ఒక్కొక్క అల్లరిని లిస్టు పెట్టి చెప్పడం ఒక ప్రబంధం అంటే అది మానుష స్తవం. దీంట్లో అన్ని పాసురము స్వారస్యమా ఉంది. ఇదిలో మనము ఫిఫ్టీన్త్ పాసురం వన్ ఫైవ్ ఫిఫ్టీన్త్ పాసురము వామనమూర్తియోడు వృద్ధాంతం, అది మనం ఇప్పుడు చూడకపోతున్నాము. పాసురం ఫస్ట్ శ్లోకం చదివి ఆ తర్వాత దాంట్లో ఆళ్వాన్ మనకి ఏం చెప్తున్నారు అని చూస్తాం. tvannirmitā jaṭharagā ca tava trilōkī kiṃ bhikṣaṇādiyamṛtē bhavatā durāpā madhyē kadā tu na vicakramiṣē jagaccēt tvat vikramaiḥ kathamiva śrutirañcitā syāt. ఈలో స్వామివారి దగ్గరన ఆళ్వాన్ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఏంపా ఏ స్వామి, ఇప్పుడు మహాబలి యాగం చేసి మూడు లోకాన్ని ఆయనోడ కంట్రోల్కి తీసుకొస్తారు. ఈ మూడు లోకం అంటే ఏంటిది? త్వత్రి తర్ నిర్మిత తవ జడరచ అంటే ఈ లోకంని నిర్మాణం చేసినది ఎవరు? నువ్వే. ఈ లోకంకి ప్రళయకాలంలో ఆపత్తు వచ్చినప్పుడు కాపాడిన వారు ఎవరు? నువ్వే. స్వామివారు తన స్టొమక్లో పెట్టుకొని ఈ లోకమన్నీ ప్రళయ జలంలో మూసిపోలేకుండా రక్షణ చేసినది స్వామివారే. అందుకంటే అన్ని దేవతల్ని మన ఎంగిలి దేవతలను చెప్తున్నాం. అయినా అన్ని దేవతలు స్వామివారు నోరుకు పోయి నోరు తెంచి వచ్చిన వారు. పరమన్ ఉత్త ఎచ్చిల్ దేవతలను పాసురం. ఈ లోకంని ఫస్ట్ ఫస్ట్ బహుశ్యాం ప్రజాయే ఏతి అలాంటి సంకల్పం చేసి ఈ లోకమ్మ సృష్టి చేసిన వారు నువ్వే. ప్రళయకాలంలో ఆపత్తు వచ్చినప్పుడు కాపాడిన వారు నువ్వే. మృత్యు మృత్యుగా ఉపశోభనం ఒక ఒక శ్లో ఒక మంత్రం ఉంది. అంటే ఈ లోకమన్నీ సంహారం చేసినప్పుడు మృత్యువ ఒక ఊరుగాలాగా పెట్టుకొని ఈ లోకమన్నీ సంహారం చేసి కబళీకరం చేసిన వారు నువ్వే. సో ఈ లోకం మీకు అధీనం, your own property. దాంట్లో ఒక చిన్న పగుది నేను చెప్పిన లోకమని ఈరేడు పద్నాలుగు లోకం కాదు, బ్రహ్మ అండకటాకం పూర్తిగా చెప్తున్నా. ఉన్న మూల ప్రకృతి వరకు ఉన్న అన్ని యూనివర్స్ మల్టీవర్స్ చెప్తున్నాం కదా మనం సైన్స్లో, అలాంటి అన్ని సృష్టి చేసిన వారు దేవుడు. దీంట్లో ఒక్క అండకడాకంలో, అండకడాకం అనేది కీడ ఏడు మేల కీడకి ఏడు మేల ఏడు పద్నాలుగు లోకం ఉన్నది ఒక్క అండకడాకం. It's like egg, ముట్టల అండలాగా ఉంది అది. దాంట్లో ఉన్న మూడే మూడు లోకం, భూహు భువహ సువహ. ఇద ఎవరు? ఒక మహాబలి అయిన ఒక చిన్న ఒక రాక్షసుడు తీసుకెళ్ళిపోయారు. మనమే మనకన్నా చాలా చిన్న వారంటే మనం డైరెక్ట్గా పోవడం, మనం ఏం చేస్తాం? We will send our subordinates, you నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి అది ఆయన ఏ ప్రాబ్లమో నువ్వు చూసుకో అలా చెప్తున్నాం. కానీ ఇక్కడ స్వామి దగ్గర ఏం అవుతున్నానంటే, ఏంపా అలాంటి చిన్నోడు ఆయన కోసరం లోకమందికి ఏకైన చక్రాధిపతి నువ్వు. సరే నువ్వే రా, మీ ప్రాపర్టీ పర్లేదు, భక్తుడి కోసం వస్తారు, కానీ యాచకంగా రావాలా?
ఆయన అక్కడి నుంచి ఒక కొట్టి తీసుకోవచ్చు కదా, ఆయన దగ్గర నువ్వు వెళ్ళి ఒక అవతారం, ఒక వామనమూర్తిగా ఒక బ్రాహ్మణుడిగా అవతారం చేసి ఆయన దగ్గరన వెళ్ళి ఎక్కడి నుంచి అత్రి అనసూయ ఆశ్రమం నుంచి మహాబలియోడ యాగశాల వరకు నడస్తే వెళ్ళి ఆయన దగ్గరన పోయి అంత రష్లో మధ్యలో వెళ్ళి యాసకం కే విన్న యాసకతో యాసకం పెట్టుకొని ఈ లోకంని నీరేట్టు తన్కయ్యి నీరేట్టును ఇది కిట్టతట్ట ఒక ఎన్ ఒక నలభై నలభై ఐదు పాసురంలో మూడాం తిరువందాదిలో పేయాళ్వార్ మళ్ళీ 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 చెప్తున్న విషయం అది. తన్కయ్యి నీరేట్టు తన్కయ్యి నీరేట్టు స్వామివారు నీరే తీసుకున్నా నీరు తీసుకున్నావు యాసకం తీసుకున్నాను మళ్ళీ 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 ఆదంగం స్వామివారా వచ్చి తీసుకున్నారు స్వామివారా వచ్చి తీసుకున్నారు అని ఇదే అడుగుతున్నారు. ఇది మీకు అవసరమా? అక్కడి నుంచి ఒక కొట్టు కొడితే చాలు కదా, ఇలాంటి యాసకం మీకు రావాలా, అవసరమా? ఇది సగం శ్లోకతోడ అర్థం. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే స్వామివారు ఇంకొక కొత్త విషయం చేశారు. మహాబలి కంట్రోల్ చేసినది మూడు లోకం మాత్రమే, భూహు భువహ సువహ. కానీ స్వామి వామనమూర్తిగా వచ్చేసి త్రివిక్రమదారం చేసినప్పుడు ఏడు లోకం వరకు తన పాదాలు పెట్టారు, కింద ఏడు పైన ఏడు. ఎందుకు? ఎవరు మీ దగ్గర అడిగారు? ఆయన తీసుకున్నది మూడే, పోయినాయా మూడు లోకం తీసుకొని వచ్చేసావు కదా, ఎందుకు ఏడు వరకు పోయినారంటే స్వామివారికి ఒక భయం. ఈయన ఇప్పుడు వచ్చారు, మూడు లోకం తన తిన్నారు, ఇంకా ఇంకా తర్వాత వేరే వాడు వస్తారు, ఈ లోకం నాది వారు, ఇలాంటి మళ్ళీ మళ్ళీ నేను రావడానికి అవసరం లేవు. వన్ షాట్ వన్ షాట్ ఒకే చోట్లో కింద ఏడు పైన ఏడు అన్నీ నాదే, మళ్ళీ ఎవరు వచ్చి ఒక్కసారి కూడా చెప్పకూడదు, చెప్పడానికి నేను సందర్భం ఇయ్యను, అన్నీ నాదే అలా చెప్పడానికి కింద నుంచి ఏడో లోకం సత్యలోకం వరకు తన పాదాలు పెట్టారు అని అన్నారు. ఇప్పుడు మనకు ఈ శ్వాసంలో ఏం చెప్తున్న శ్లోకంలో ఎందుకోసం నువ్వు వచ్చావు అన్నా కదా, దానికి నెక్స్ట్ వరిలో శృతి తద్విక్రమైగించిత కథం ఇవ స్యాద్ అంటే ఒకవేళ స్వామివారు రాలేదు, ఇది ఆళ్వార్ పాసురంలో ఉన్ సుడర్ సోది మరయాదే అని ఒక పాసురం. అంటే గజేంద్ర ఆళ్వాన్ స్వామివారు రమ్మని చెప్పారు కదా, ఒకవేళ స్వామివారు రాలేకున్నా విష్వక్సేనలో ఇలా చక్రతాళ్వారు అక్కడి నుంచో లేకపోతే సంకల్ప ఇప్పుడు అది ముసలు పోవాలి, క్రొకడైల్ పోవాలి సంకల్పం చేస్తే కూడా పోతుంది. అదేమీ చేయలేకుండా స్వామివారి కిందకు వచ్చి చేసినది ఎందుకంటే స్వా స్వామివారికి ఒక పేరు ఉంది. ఎంత దూరం స్వామివారు అవతారం చేస్తూనే ఉన్నారో అప్పుడు స్వామివారి వైభవం ఎక్కువ అవుతూ ఉంది. శ్రేయాన్ భవతి జాయమానః సావు శ్రేయాన్ భవతి జాయమానః అని వేదవాక్యం. స్వామివారు మనకి మనలాంటి వారికి జన్మ వచ్చే వచ్చే మన కర్మ ఎక్కువ అవుతుంది, మనం తేజస్ పోతుంది. కానీ స్వామివారికి ఎంత దూరం జన్మ తీసుకున్నారో అంత దూరం స్వామివారి వైభవం ఎక్కువ అవుతుంది, తేజస్ ఎక్కువ అవుతుంది. ఏ తేజస్సు అంటే ఇక్కడ ఎవరి కోసం స్వామివారు వస్తా వచ్చారో చూడాలి. భక్తుడు కోసం కూడా రాలేదు వామనమూర్తి. ఎవరి కోసం వచ్చారు? ప్రయోజనాంతపరాన ఇంద్రుడికి. ఇంద్రుడు ఎవరు? స్వామివారే కావాలి ఉన్నవారా? కాదు. ఆయన ఏం అడిగారు? నాకు నా పదవి కావాలి, నా పొజిషన్ కావాలి, నా ఊరు కావాలి, స్వర్గలోకం నాకు కావాలి. అలాంటి అడిగిన వారికి కూడా నేను యాచకుడుగా పోతున్నాను అని చూపించున్నారు దేవుడు. దీని నుంచి మనం ఏం చేసుకోవాలి అంటే, ఇలాంటి ఉన్న ఇంద్రుడికి కూడా, ప్రయోజనాంతర పరరా ఉన్న ఇంద్రుడికి కూడా నేను సహాయం కోసం యాచకుడా పోతున్నాను అంటే, మీలాంటి భక్తుడుకు నీ ఎంత కింద పోతూ పో ఎంత కింద పోవాలని కూడా నేను పోతున్నాను అని చూపించున్నారు దేవుడు. ఇదిదా మనము దే ఎదుకోసం అవతారం చేస్తున్న దేవుడు మనకి నమ్మక రావాలి. ఓకే, ఇంద్రుడికి వచ్చిన దేవుడు నా కోసం, ఇంద్రుడు మనకైనా పెద్దవారు కాదు, ఆయనకి కావాల్సినది ఒక లోహం, మనకి కావాల్సిన లోహం కాదు, మనకు కావాల్సిన దేవుడు. లోహం కావాల్సిన వారికి స్వా స్వామివారు ఇంత దూరం కిందకు పోయి పని చేస్తున్నారు అంటే మనము అనన్య ప్రయోజనమా స్వామి నువ్వే కా ఒక్కొక్క ఆళ్వారు ఈ కథ చెప్పి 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 ఏడుస్తే ఉన్నారు. ఏ ఏడుస్తున్నారు తెలుసా? ఈ ఇంద్రుడికి వేరే పనియే లేవా, మీకు తా పని లేవా? ఆయన చెప్తున్నారంటే మిమ్మల్ని ఎందుకు నడుస్తున్నారు, ఎందుకు కాలు పెయిన్ రావచ్చు కదా, ఇక్కడ పెయిన్ వస్తుంది, మేము అక్కడి నుంచి ఇందుకు రావాలా? ఇది ఒక్కొక్క ఆళ్వ నేను ఆళ్వార్ పాసురం చూస్తే ఈ ఈ వృద్ధాంతం, రామ వృద్ధాంతం చూస్తే వారు ఏడుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంత పెరిగి భక్తుడు అని ఎందుకు రా ఎందుకు వస్తున్నావు నువ్వు? వారు పెరిగి భక్తుడా, ఇంత దూరం నీ కష్టపడుతూ మిమ్మల్ని మీకు పని చెప్పడానికే దేవుడు వారు ఉన్నారు. దేవుడు వల్ల ఎదుర్కొన్నారు, ముప్పై కోటి దేవుడు ఎదుర్కొన్నారు. స్వామి వారికి పని చె స్వామి ఆయన వచ్చారు కాపాడండి పోండి, స్వామి ఈయన వచ్చారు కాపాడండి పోండి, ఈయన వచ్చారు కాపాడండి పోండి, ఇక్కడ పోండి అక్కడ పోండి, ఇది చేయండి అది చేయండి, కిందకి కీర రండి, రావణ సంహారం చేయండి, ఇంద్రజిత సంహారం చేయండి, కంసన సంహారం చేయండి, దీని తప్ప వేరేదా ఉందా వాళ్ళ దగ్గర ప్రార్థన?
మన ఆళ్వారందరూ ఏం చెప్తున్నారంటే, అలాంటి ఉన్నవారి కోసం ఎందుకు కష్టపడుతున్నారు? నేనేం చెప్తున్నాను, ఎక్కడ పోవడానికి అవసరం లేవు, నా దగ్గరనే కూర్చో, సింహాసనంలో నీ కూర్చో, కింద కూర్చొని నీ కాలు పట్టుకొని నేను కూర్చున్నాను. నేను పని ఏమి చేయని అవసరం నీకు, నాకు మీరు ఒకే ఒక పని చేయి, నాకు దర్శన భాగ్యం మాత్రం ఇయ్యి. ఇచ్చేసి కూర్చో, నా దగ్గర కైంకర్యం తీసుకో. ఉంద నీ కుట్రేవల్ ఎంగళై కొల్లామల్ పోగాదు ఆండాల్ పాసురం. చిత్తంజిరగాలే வந்துன்னை சேவித்து உன் பொற்றாமரை அடியே போற்றும் கொள்ளுகேலாய் பெற்றம்மையே துண்ணும் குளத்தில் பிறந்த நீ కుట్రేవల్ ఎంగళై కొల్లామల్ పోగాదు. స్వామి మీ దగ్గర నుంచి నాకు ఏమి అవసరం లేదు, నేను కైంకర్యం ఇస్తున్నాను, నా దగ్గర నుంచి కైంకర్యం తీసుకో. ఇలాంటి చెప్పిన నా ఆళ్వారికి వరుత్తం ఎక్కడ బాధ ఏంటంటే, అలాంటి పని చెప్తూనే ఉన్నారు, వాళ్ళ కోసం పోతున్నావు, నేను నా దగ్గర రమ్మని చెప్తున్నాను, నాకు నా కోసం ఎందుకు నువ్వు రాలేదు, అదా ఆళ్వాడు బాధ. ఇక్కడ అదే అడుగుతున్నారు, ఎందుకోసం నీ పోతున్నారంటే ఫస్ట్ భక్తుడికి నమ్మకం రావాలి, రెండు స్వామివారు అవతారమే చేయలేకున్నా శ్రీవైకుంఠలే కూర్చోనే ఉన్నారంటే వేదం ఎద గురించి కథ చెప్తుంది. వేదం నాలుగు మాటలు చెప్పాలంటే స్వామివారు ఏదో చేస్తారన్న కథలు వస్తుంది, ఏదో జరుగుతుంది, వేదం చెప్పవచ్చు కదా. విష్ణు సూక్తంలో పూర్తిగా ఈ వామన ఈ విష్ణుమూర్తియోడ ఆధీనంలోదా అన్నీ ఉంది. యద్భూతం యచ్చ భవ్యం, ఈ లోకమన్నీ స్వామివారితే. ఉదామదస్వే ఈశానః, లోకమన్నీ స్వామివారిదా, స్వామివారిదా ఈశన్. త్రివిక్రమవతారతోడ వైభవం అన్నీ చెప్పిన వచ్చినదా విష్ణు సూక్తం పూర్తిగా. త్రిపాదస్యామృతం దివి అని చాలా ఉన్నాయి విష్ణు సూక్తంలో. ఇప్పుడు నేను చెప్పేసి పురుష సూక్తము, విష్ణు సూక్తంలో విష్ణోర్హం వీర్యాని ప్రబోసమని విష్ణువోడ వైభవం, విష్ణువోడ పరత్వం అని చెప్పవచ్చుదా విష్ణు సూక్తం అని. అలాంటి వేదం ఏదో కథ చెప్పాలంటే స్వామివారు ఏదో చెయ్యాలి. స్వామివారు చేయలేకుండా వేదం చెప్పడానికి ఏమీ లేదు. మన చెప్పిన వేదం చెప్తుందా? స్వామివారు చెయ్యాలి, అదే వేదం చెప్తుంది. సో వేదం ఏదో చెప్పాలి, ఋషివారు పురాణంలో ఇతిహాసంలో ఏదో చెప్పాలి, దానికోసమే నువ్వు ఇలాంటి యాసకుడుగా వచ్చారు అన్నారు. దీంట్లో స్వామి ఎలా యాసకుడుగా పోయారని ఒక స్వారస్య కథ ఉంది. మనము ఇంట్లో చిన్నపిల్ల ఉంది, ఇది చాలా సమయం నా నా గోష్ఠిలో చెప్పిన ఒక స్టోరీ ఇది, నా స్వామి గురుగారు చెప్పిన స్టోరీ ఇది. ఇంట్లో చిన్నపిల్ల ఉన్నారు, వాళ్ళని మనం కిరాణా షాపుకి పంపిస్తాం అనుకోండి, ఒక షాప్, ఒక ప్రొవిజన్ షాప్కి. వాళ్ళ దగ్గర ఏదో ఒక సామాన్ చెప్పి మిర్చి తీసుకురా, పచ్చిమిర్చి తీసుకురా అని చెప్తాం అనుకోండి. వాళ్ళు ఏం చేస్తారు, మనకి దగ్గర నుంచి చూడాలి. ఇంటి నుంచి ఆ కిరాణా షాప్ పోయిన వరకు పచ్చిమిర్చి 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 దానినే జపం చేసుకునే పోతున్నారు.
ఇక్కడ వామనమూర్తి పైనుంచి కిందకు వచ్చేశారు, అత్రికి అనసూయకి పుట్టేశారు, అన్నీ అయిపోయింది. కానీ ఒక ఒక అతిథికి పుట్టారు, అన్నీ అయిపోయింది. ఒకే ఒక విషయం ఏంటంటే, ఇదివరకు స్వామివారికి ఇచ్చిన అలవాటు కానీ తీసుకొని అలవాటు లేవు. పురుషనోదీతి పురుషగా కదా, ఇచ్చి అలవాటు, ఇలా తీసుకొని అలవాటు లేవు. స్వామి ఏం చేస్తారంటే అంత ఆశ్రమం నుంచి, వామన ఆశ్రమం తన ఆశ్రమం నుంచి మహాబలియోడ యాగశాలకి పోయిన వరకు చెయ్యి ఇలా పెట్టుకొని మావలి మావలి మూవడి మావలి మూవడి మావలి మూవడిని జపం చేసుకునే పోయారంట. ఎందుకంటే అలవాటు లేవు, కొత్తగా అక్కడ వెళ్ళి ఈ అలానికి నోరుతో రాదు అని ఇంతవరకు ఆయనకి అడిగే అలవాటు లేవు. ఇక్కడ నుంచి చెప్తే మీరు అనుకోండి, చిన్న కుళ్ళగా ఉన్న వామనమూర్తి చెయ్యి ఇలా పెట్టుకొని ఇలా యోగ వస్త్రం పెట్టుకొని ఇలా యాచక పెట్టుకొని యాగశాల వరకు పోయినారంట. అలాంటి ఉన్న స్వామి మన కోసరం యాసకం పెట్టుకోవడానికి కూడా వస్తారు. పరబ్రహ్మం అవాప్త సమస్త కామన్, ఆయనకి కావాల్సిన విషయమే లోకంలో లేవు. అది కూడా ఇక్కడి నుంచి మావలికి పోయినప్పుడు ఆయనకి అలవాటు లేవు. ఇప్పుడే చెప్పాను కదా, అలవాటు లేవు, ఎలా ప్రేస్ చేసి తీసుకోవడానికి తెలియదు. మహాబలియోడ పూర్తి పేరు మహాబలి. ఈయనకి అలవాటు లేవు కదా, పోయారు, అడిగి పిలిచారు, ఆయన ఆయన చూడలేవు. ఏంటంటే ఈయన అక్కడే సింహాసనంలో ఉన్నారు, ఇదేమో కుళ్ళగా ఉన్నారు. ఆయన కోపం వచ్చింది ఈయనకి, నేను ఎంత పెద్దవారు, నేను వచ్చి నేను చూడలేవని కోపం వచ్చి ఏ మావలి, మావలిங்கிறது మహాబలియోட షార్ట్ ఫామ్. ఇన్ ఇండీడ్ మహాబలియోడ అమ్మ కూడా ఆయన మా మావలి పిలవడు. ఈయనకి ఇంత కుళ్ళంగా ఏ మావలి అన్నారు. ఆయన కోపం వచ్చింది, ఎవరినా నన్న మావలిని పిలిచినని చూశారు. మహాబలి చూసినప్పుడు మూవడి మూడు అడుగు మూడు అడుగు. ఒక్క దగ్గర మనం అడగాలంటే ఏదో మనకు కావాలంటే మనం ఏం చేస్తాం, వాళ్ళని ప్రైస్ చేయాలి. స్వామి మీ ఇంద్రుడు చంద్రుడు కుబేరుడు మీకన్నా ఎవరు ఉన్నారు లోకంలో, మీకన్నా ఎవరుమే లేవు, పరబ్రహ్మమే నువ్వే అలా చెప్పి మనం తీసుకున్నాం కదా. ఈయనకి అలాంటి ప్రైస్ చేసి అలవాటు లేవు. స్తోత్రగా స్తవప్రియగాను అందరూ తన స్తోత్రం చేస్తున్నారు, ఈయన ఎవరి స్తోత్రం చేయలేవు, అలవాటు లేవు. వీనికి కావాల్సి షార్టెస్ట్ ఫామ్ దా మావలి మూవడి, మావలి నాకు మూడు అడుగు. అలాంటి అలా అప్పుడు కూడా మావలి చెప్తున్నారు, ఈ అడి కావ ఈ ఈ మూవడి మీకు చాలా అన్నారు. அதுக்கு స్వామి చెప్పిన మాటలు, ఈ మూడు అడిలో ఈ మూడు అడుగులో ఎవరికి తృప్తి లేకుండా ఏమిచ్చినా కూడా వాళ్ళకి తృప్తి రాదు. దీనిలో స్వామి మనకు చూపించిన విషయం, స్వామివారి పాదమే మనకు చరణం, భోగ్యం, దాని తప్ప మనకు వేరే భోగ్యమే లేదు. సో దీని నుంచి మనం తెలుసుకున్న విషయం, సాధారణ ప్రయోజనాంతర పరరాణ ఇంద్రుడికే స్వామి ఇంత దూరం ప్రయత్నం చేసుకొని తన కిందకు పెట్టుకొని పోతున్నారు అంటే, మనలాంటి భక్తుడికి దేవుడు ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా మన కోసం నిలబెట్టారు, మన కాపాడడానికి ఎంత ప్రయత్నం ఉందో చేస్తారు. ఈ నమ్మకం అందరికీ కావాల వృద్ధాంతం దా వామనమూర్తి వృద్ధాంతం. ఇది మనకి చూపించిన Koorathazhwan పాదారవిందకు పల్లాండు పాడి Koorathazhwan Thiruvadigale sharanam. Srimathe Ramanujaya Namaha. Srimathe Nigamantha Mahadeshikaya Namaha.